ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వము donnu Dora గారు ఈరోజు మా గుంటిసీమ పంచాయతీలో దర్శించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం తరపున road కూడా శాంక్షన్ అయి మంజూరైంది. దాన్ని బట్టి మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంకు ధన్యవాదాలు చేస్తున్నాము. గడ్డ road చాలా దినాల్ని బట్టి మేము ఫైట్ అవుట్ చేసి పోరాటం చేస్తున్నాము. టిటిఏ వరకు కూడా మేము వెళ్ళి పోరాటం చేసాము, ఎవరు కూడా స్పందించలేదు. అవునా, మరి రోజు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికీ మా గ్రామ పరిస్థితి కంప్లైంట్లు ఇచ్చాము. ఆ కంప్లైంట్ ద్వారా మాకు కనకరించి donnu Dora గారు గడ్డ road శాంక్షన్ చేసి మరి మంజూరు తెప్పించి road చేయిస్తున్నందుకు మేము చాలా వరకు మేము donnu Dora గారిని మేము తెలుగుదేశం పార్టీ రాత్రి పగలు ఈ రహదారి మేము ప్రయాణము చేస్తూ ఉంటాము. డోలీలో మేము బరువు మోసుకొని వచ్చి అంబులెన్స్ ఫోన్ చేసి మరి హాస్పిటల్లో దిగబెట్టడం జరుగుతుంది. మరి అలాగే మా కోడలు బాగలేదు పరిస్థితి, పది గంటల రాత్రి వెంటనే ఆటో బుక్ చేసి టూటల్ road వరకు తీసుకుని వెళ్ళి అక్కడి నుంచి అంబులెన్స్ ఫోన్ చేసి మళ్ళీ కేజీహెచ్ లో మేము మొన్న పంపించి ఉన్నాం. అది ఇంకా మరి బాగవ్వలేదు మా కోడలు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు మరి ఈ తెలుగుదేశం పార్టీ వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చి మరి ఈ ఒక గ్రామ పంచాయతీ ఆదివారంలో చిన్నల పెద్దల సమక్షంలో మరి donnu Dora గారు వచ్చి మరి కొబ్బరికాయ కొట్టి మరి ఈ road తయారు చేయడానికి మరి ఓపెనింగ్ చేశారు. వారికి ఇంకా మేము వాళ్ళకి ఏ రుణం తీర్చలేమనుకుంటున్నాము. అలాగే మరి మన టవర్ కట్టించిన వాళ్ళు ఇదిగో దగ్గరలో ఉన్నారు, వాళ్ళు కూడా చాలా ప్రయాస ప్రయాసపడ్డారు. ఆ సామాన్లు మోసుకొని ఆ, తీసుకొని రాలేక వాహనాలు కూడా చాలా ఇబ్బందులు పడిన ఆ మరి దినాలు ఉన్నాయి. అలాగే మరి ఈ రోజు మాకు ఈ road శాంక్షన్ అయ్యి మరి ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషం, చాలా ఆనందము. రాత్రి పగలు కూడా మేము ఇక ఈ road ప్రయాణము రాకపోకల గురించి మేము ఆఫీసులో వెళ్ళాలన్నా, సంతలో వెళ్ళాలన్నా, ఎక్కడ వెళ్ళాలన్నా మాకు ఆ, మాకు స్వాతంత్రం వచ్చినట్టు. ఆ స్వాతంత్రం వచ్చి యాభై అరవై డెబ్బై సంవత్సరాలు అయింది కానీ అది స్వాతంత్రం కాదు అనుకుంటాను నేను. ఈ రోజు మాకు road వచ్చినందుకు మాకు స్వాతంత్రం వచ్చినట్టు మాకు అనిపిస్తుంది. మాకు ఈ స్వాతంత్రం మాకు తెచ్చి ఇచ్చినందుకు donnu Dora గారికి ప్రభుత్వ ధన్యవాదాలు చేస్తూ ఈ మరి ఈ మాటలు ముగించి సెలవు తీసుకుంటూ ఉన్నాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.